Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు శరవేగంగా మారిపోతున్నటువంటి పరిస్థితి. తెలుగుదేశం Janasena కూటమిగా ఒక అడుగు ముందుకు వేస్తూ తమదైన శైలిలో డిక్లరేషన్లు ఇచ్చుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. జయహో బీసీ పేరిట దేశంలోనే అతిపెద్ద బీసీ సభ అంటూ రెండు పార్టీలు సంయుక్తంగా భారీ బహిరంగ సభ నిర్వహించాయి. జయహో బీసీ పేరుతో డిక్లరేషన్ కూడా వెలువరించాయి. ఈ డిక్లరేషన్ గతంలో అనుసరించినటువంటి విధానాల కంటే ఎందుకు భిన్నమైంది అవుతుంది? అలానే ప్రస్తుత ప్రభుత్వం బీసీలని నిజంగానే వంచిందా? ఏ అంశాల్లో టీడీపీ Janasena బీసీలని ఒప్పించేటువంటి ప్రయత్నం చేయబోతున్నాయి? ఈ అంశాల్లో ఉన్నటువంటి ప్రధాన బలాలు ఏంటి? ఈ అంశాలు విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. బీసీ డిక్లరేషన్ నమూనా రిలీజ్ చేసినటువంటి నమూనా ప్రతి ఇది క్లియర్గా రెండు పార్టీలు కూడా అనౌన్స్ చేసింది. అధికారికంగా ఒక 23 పేజీల బుక్లెట్ తరహాలో రిలీజ్ చేయాలనేటువంటి రూపకల్పన చేసినటువంటిది. అయితే ప్రధానమైనటువంటి 10 పాయింట్లు మొత్తం సారాంశాన్ని కూడా ఈ 10 పాయింట్లోనే పెడుతూ ఈ ప్రభుత్వ వైఫల్యాలు, రాబోయే రోజుల్లో బీసీలకి ఉమ్మడిగా చేయబోయేటువంటి ప్రయోజనాలు, ఈ అంశాలను ప్రస్తావిస్తూ ఇందులో పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది జయహో డిక్లరేషన్ బీసీ. అలానే పదే పదే chandrababu నాయుడు గారు చెప్పేటువంటి సూక్తి, బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బ్యాక్ బోన్ క్లాసెస్ అనే మాటతోనే ఈ రూపకల్పన అంతా కూడా చేశారు. ఈ డిక్లరేషన్లో 10 ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఆ అంశాలు ఏంటో మనం ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటి అంశం, ముఖ్యమైనటువంటి అంశం, మొదటి రోజు నుంచి కూడా చెబుతున్నటువంటి అంశం, డిక్లరేషన్లో భాగంగా ఇచ్చినటువంటి కీలకమైనటువంటి అంశం, 50 ఏళ్ల వయసు దాటినటువంటి బీసీలందరికీ కూడా పెన్షన్ అమలు చేస్తామనేటువంటి అంశాన్ని ఇక్కడ ప్రస్తావించారు. 50 ఏళ్ల పైన ఉన్నటువంటి బీసీలకి 4,000 రూపాయలకి పెన్షన్ని నెలకి పెంచుతారంట. అది కూడా పెంచుతామనేటువంటి మాటని మొదటి ముఖ్యమైనటువంటి అంశంగా రెండు పార్టీలు కూడా ఇందులో చెప్పాయి. అలానే బీసీల కోసం ఒక ప్రత్యేక చట్టం చేయాలనేటువంటి నిర్ణయాన్ని కూడా రెండు పార్టీలు తీసుకున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి అంశం, అనేక దాడులు జరిగినాయి రాష్ట్రంలో గత 5 ఏళ్లలో. 300 మందికి పైగా బీసీలను క్రూరంగా హత్యకు గురైనటువంటి పరిస్థితి జగన్ ప్రభుత్వ పాలనలో జరిగిందనేటువంటి ఆరోపణ చేస్తున్నారు. బీసీలపై దాడులు, దౌర్జన్యాల నుంచి రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకొని వస్తామని ఇందులో ఈ కూటమి హామీ ఇస్తుంది. సామాజిక న్యాయ పరిశీలన కమిటీని ఏర్పాటు చేసి బీసీల హక్కులను కాపాడుతాం అనేటువంటి మాటని ఈ బీసీల డిక్లరేషన్లో రెండో ప్రధాన అంశంగా పెట్టినటువంటి పరిస్థితి. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం, మూడో అంశాన్ని కనుక మనం పరిశీలించి చూస్తే బీసీ సప్లాన్. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే గత 5 ఏళ్లలో ఈ బీసీకి సంబంధించినటువంటి సప్లాన్ నిధులు, అంటే బీసీల కోసం వివిధ పథకాల రూపంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేటాయించాల్సినటువంటి నిధులన్నింటినీ కూడా మళ్లించారు, దారి మళ్లించారనేటువంటి ఆరోపణ చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం 75,000 కోట్ల సప్లాన్ నిధుల్ని దారి మళ్లించింది. అధికారంలోకి వచ్చాక బీసీ సప్లాన్ నిధులు బీసీల కోసమే వినియోగించేలా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం అనేటువంటి హామీని తెలుగుదేశం Janasena పార్టీ ఇస్తుంది. అలానే 5 ఏళ్లలో 1.5 లక్షల కోట్ల రూపాయలు, అంటే 1.5 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం అంటే ఏటా కనీసం 30,000 కోట్ల రూపాయలు బీసీల కోసమే ఖర్చు పెట్టేటువంటి ప్రయత్నం ఈ రెండు పార్టీలు చేయబోతున్నాయి అనేటువంటిది ఇక్కడ డిక్లేర్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే 30,000 కోట్లు ఖర్చు చేయడం సంవత్సరానికి, ఒక సంవత్సరానికి 30,000 కోట్లు ఖర్చు చేసే విధంగా 5 ఏళ్లలో 1.5 లక్షల కోట్లు కేవలం బీసీలకే వెచ్చించే విధంగా ఇందులో ప్రణాళికబద్ధంగా మేము అమలు చేస్తాం అనేటువంటి మాటని రెండు పార్టీలు చెబుతున్నాయి. ఇక నాలుగో ప్రధానమైనటువంటి అంశం చూస్తే బీసీ రిజర్వేషన్ అంశాన్ని కూడా చాలా కీలకమైనటువంటి అంశంగా ఇక్కడ ఈ రెండు పార్టీలు ప్రతిపాదించినటువంటి పరిస్థితి ఉంది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ను గత ఎన్నికల్లో అంటే 2020లో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కొన్ని మార్పులు చేర్పులు చేసిన క్రమంలో బీసీలు నష్టపోయారనేది ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ ఆరోపణలే ఇందులో ప్రస్తావించారు. బీసీ రిజర్వేషన్లు వైసీపీ ప్రభుత్వం 34% నుంచి 24% తగ్గించి 16,600 పదవులకు బీసీలను దూరం చేశారు. అంటే ఈ అంశం పైన ఇప్పుడు ఈ రెండు పార్టీలు ఫోకస్ పెట్టినాయి. అందుకనే అధికారంలోకి వచ్చిన వెంటనే 34% రిజర్వేషన్లను పునరుద్ధరిస్తామనేటువంటి హామీని తెలుగుదేశం Janasena పార్టీలు బీసీ డిక్లరేషన్లో పొందుపరిచాయి. చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తామంటే ఇది కేంద్రం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. ఎందుకంటే రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి రిజర్వేషన్ల పైన రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా చట్టబద్ధత పొందాలంటే, ఎందుకంటే మనం గతంలో చూసాం ముస్లిం రిజర్వేషన్లకు సంబంధించి కానీ, అసలు ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి కానీ, కాపు రిజర్వేషన్ల అంశాలు కానీ ప్రతిపాదనలు కేంద్రం నుంచి ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతి ఆదేశాల మేరకే అవి చట్టరూపం పొందేటువంటి అవకాశం ఉంటాయి. ఎందుకంటే ఆ రిజర్వేషన్ ఫ్యాబ్రిక్ దెబ్బకు తినకుండా రాజ్యాంగం ఇచ్చినటువంటి రక్షణ అది. సో ఈ నేపథ్యంలో కేంద్రానికి ఈ నివేదిక పంపిస్తామనేటువంటి మాట చెప్పారు. అన్ని సంస్థలు నామినేటెడ్ పదవుల్లో 34% రిజర్వేషన్ని అమలు చేస్తాం, దీనికి కట్టుబడి ఉంటాం అనేటువంటి మాట ఈ డిక్లరేషన్లో చెప్పారు. తక్కువ జనాభాతో ఎన్నికల్లో పోటీ చేయలేనటువంటి వర్గాలకు కోఆప్షన్ సభ్యులుగా అవకాశం కల్పిస్తాం. అంటే కొన్ని కొన్ని బీసీ కులాల్లో అంత పెద్ద జనాభా ఉండకపోవచ్చు, పరిమితమైనటువంటి జనాభా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఎక్కడ పోటీ చేసినా కానీ గెలిచేటువంటి అవకాశాలు లేవు. కాబట్టి వారికి ప్రత్యేకంగా కోఆప్షన్ సభ్యులుగా ఒక ప్రత్యేకమైనటువంటి వెసులుబాటు ఇస్తామనేటువంటి మాట ఈ బీసీ డిక్లరేషన్లో పొందుపరిచినటువంటి పరిస్థితి. మొత్తం ఇవి 5 పాయింట్లుగా ఇచ్చినటువంటి డిక్లరేషన్ ఇది, మొత్తం 10 పాయింట్లుగా ఇచ్చినటువంటి డిక్లరేషన్ ఇది. మనం 5 పాయింట్లకు సంబంధించినటువంటి అంశాన్ని ఇప్పుడు క్లియర్గా చూసాం. ఇంకా మిగిలినటువంటి అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. ఆర్థిక అభివృద్ధికి ఉపాధికి ప్రోత్సాహకాలు పునరుద్ధరిస్తామంటే గతంలో చేసినటువంటి అనేక స్కీములు ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ఇవన్నీ ఆపేశారు అనేటువంటి ఆరోపణని పదే పదే తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆ స్కీములన్నింటినీ కూడా పునరుద్ధరించే విధంగా ఒక 5 పాయింట్లుగా ఇక్కడ ఒక లిస్ట్ ఇచ్చారు. ఆ పాయింట్లు ఏంటనేది కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. జనాభా ప్రాతిపదికన కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తాం, దామాషా ప్రకారమే నిధుల కేటాయింపు, అలానే స్వయం ఉపాధికి 5 ఏళ్లలో 10,000 కోట్ల రూపాయల ఖర్చు, అంటే సొంతగా చేతి వృత్తిదారులు ఎవరైనా సొంత వ్యాపార ప్రయత్నాలు కనుక చేస్తే వాళ్ళ ప్రోత్సాహం. అలానే జగన్ రెడ్డి ఆదరణ లాంటి 30 పథకాలను రద్దు చేశారు. 5,000 కోట్లతో ఆదరణ పరికరాలు ఇస్తాం. గతంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆదరణ పనిముట్లు 2002, 2003 ఆ టైంలో కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి. చేతి వృత్తిదారులు, హస్తకళ నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వమే కొంత పెట్టుబడిని సమకూర్చడం ద్వారా ఈ పనిముట్లను ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. ఇవన్నీ ఆగిపోయినాయి కాబట్టి ఇప్పుడు పునరుద్ధరిస్తాం అనేటువంటి మాట చెప్తున్నారు. అలానే మండల నియోజకవర్గ కేంద్రాల్లో కామన్ వర్క్ షెడ్స్, ఫెసిలిటేషన్ సెంటర్లు, ఇవన్నీ ఫెసిలిటేషన్ సెంటర్లన్నీ ఏర్పాటు చేశారంటే చేతి వృత్తిదారులకు సంబంధించినటువంటి సహకారంగా దీన్ని మనం చూడాల్సి. ఇక జగన్ రెడ్డి రద్దు చేసిన పారిశ్రామిక ప్రోత్సాహకాలను కూడా పునరుద్ధరిస్తాం. గత 5 ఏళ్లలో జరిగినటువంటి రద్దు కార్యక్రమాల్ని మళ్ళీ లైవ్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయబోతున్నాం అనేటువంటి మాటని ఇక్కడ చెప్పారు. అలానే ఇంకొక విషయం, ఇక్కడ కులగణన పైన ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. బీసీ కులగణన జరగాల్సినటువంటి అవసరం ఉంది. దాని ప్రకారం దామాషా ప్రకారం నిధుల కేటాయింపు కూడా జరగాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. బీసీల అభ్యున్నతి కోసం అనేటువంటి చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో చట్టబద్ధంగా కులగణన నిర్వహించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు తీసుకుంటాం అనేది 6వ పాయింట్గా పెట్టారు. ఇక చంద్రన్న బీమా పేరుతో గతంలో 5 లక్షల రూపాయల వరకు పరిహారాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు 10 లక్షల రూపాయలకి దాన్ని పునరుద్ధరిస్తాం అనేటువంటి మాట చెప్తున్నారు. పెళ్లి కానుకలను 1,00,000 రూపాయలకి పెంచేందుకు కావాల్సినటువంటి ప్రణాళికల్ని ఇందులో పెట్టబోతున్నారు. అలానే కుల ధృవీకరణ పత్రాలకు సంబంధించి శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు ఏర్పాటు చేసేటువంటి ఏర్పాట్లు Janasena తెలుగుదేశం ప్రభుత్వం వస్తే కనుక చేయబోతుంది. ఇక విద్యా పథకాలు అన్నింటినీ పునరుద్ధరిస్తాం. ఎందుకంటే నియోజకవర్గాల్లో రెసిడెన్షియల్ స్కూళ్లను జూనియర్ కాలేజీలుగా అప్గ్రేడ్ చేస్తాం, షరతులు లేకుండా విదేశీ విద్య అమలు చేస్తాం. విదేశీ విద్యకి సంబంధించి కొంత సపోర్ట్ తగ్గింది అనేటువంటి ఆరోపణలు వచ్చి మళ్ళీ ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి పునరుద్ధరించేటువంటి ప్రయత్నం చేశారు. కానీ దానికి సంబంధించి విపక్షాల విమర్శలు మాత్రం ఆగడం లేదు. ఎందుకంటే గతంలో చేసినటువంటి విదేశీ విద్యా పథకం అంబేద్కర్ పేరిట పెట్టినటువంటి ఆ స్కీమ్ బాగా సక్సెస్ అయిందనేటువంటి పేరు ఉంది కాబట్టి దాన్ని మరొకసారి పూర్తి స్థాయిలో అమలు చేస్తా ఉన్నారు. పీజీ విద్యార్థులకు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ పునరుద్ధరిస్తాం. ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా ఆగిపోయింది అనేటువంటి ఆరోపణ ఉంది. అమ్మఒడి లాంటి పథకాలు వచ్చిన తర్వాత ఈ స్కీమ్స్ మొత్తాన్ని కూడా ఆపేశారనేటువంటి విమర్శలు వస్తున్నాయి. కాబట్టి దానికి సంబంధించి భరోసా ఇచ్చారు. ఇక బీసీ స్టడీ సర్కిల్ విద్యోన్నతి పథకాలకి పునరుద్ధరణ చేస్తామనేటువంటి మాట ఇచ్చారు. ఇవి కూడా ఒక 4 పాయింట్లు విద్యకి సంబంధించినటువంటి అంశాలతో 4 పాయింట్లను ఇందులో పొందుపరిచినటువంటి పరిస్థితి. బీసీ భవనాలు, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణాలను ఏడాదిలో పూర్తి చేస్తాం. ఇది ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఏడాదిలో అనేటువంటి ఒక టైం బౌండ్ స్కేల్ని ఇక్కడ అనౌన్స్ చేశారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాది లోపు ఈ పథకాలన్నింటి అంటే ముఖ్యంగా ఈ నిర్మాణాలు, కమ్యూనిటీ భవనాలు, అలానే స్టడీ సర్కిల్ నిర్మాణాలు లాంటి వాటి అన్నిటికీ కూడా ప్రోత్సాహకాలు కల్పిస్తాం. బీసీ భవనాలు, కమ్యూనిటీ హాల్ సంబంధించిన అది మొత్తంగా ఈ 10 అంశాలతో కూడినటువంటి బీసీ డిక్లరేషన్ని Janasena పార్టీ, టీడీపీ వెలువరించినటువంటి పరిస్థితి. అలానే ఇదే తరహాలో మిగతా కులాలకి కానీ లేదా మిగతా వర్గాలకు కానీ న్యాయం చేసే విధంగా డిక్లరేషన్ వెలువరిస్తారా అనేటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. అయితే అంతర్గతంగా అన్ని వర్గాలని హక్కును చేర్చుకునే విధంగా రెండు పార్టీలు కూడా ఒక కూటమిగా తమకు సంబంధించినటువంటి కామన్ మినిమం ప్రోగ్రాంలో భాగంగా ఒక ఎజెండాను రూపొందించేటువంటి ప్రయత్నాల్లో ఉన్నారు. అలానే బీజేపీ కనుక తోడైతే దీనిపైన మరింత స్పష్టత ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ప్రస్తుతానికి ఈ ఎజెండాను మాత్రం ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి బాధ్యతని ప్రధానంగా తెలుగుదేశం, Janasena నాయకులకి అప్పగించారు. సో అతి త్వరలోనే మరిన్ని వివరాలు, అంటే దీనికి సంబంధించి బీసీ డిక్లరేషన్ పూర్తయినటువంటి నేపథ్యంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి విషయాలను కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఎజెండాగా రెండు పార్టీలు వెలువరించేందుకు కావాల్సినటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. మరోవైపు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి, యువతకు సంబంధించినటువంటి ప్రణాళికలను కూడా వెలువరించేందుకు కావాల్సినటువంటి కసరత్తుని రెండు పార్టీలు చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. సో అతి త్వరలోనే ఈ ఎన్నికల ప్రణాళికల్లో భాగంగానే ఈ డిక్లరేషన్లు కూడా వెలువరించేందుకు అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.